తిరుపతి భద్రావతి వాళ్ళ ఇంటికి వచ్చి భద్రావతి ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న విశ్వక్ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే తిరుపతి దగ్గరికి వచ్చి ఎందుకు అంత గట్టిగా గట్టిగా అరుస్తున్నావు, అసలు ఏం జరిగింది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న తిరుపతి అయితే మా బావ మీద అనవసరమైన నిందలు వేసి మరి మా బావని తిడుతున్నారు కదా మీరు, మీకు ఎంత ధైర్యం రా అని చెప్పేసి అయితే వాళ్ళందరినీ రెచ్చగొడుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న విశ్వక్ అయితే ఏ మేము రెచ్చగొట్టడం ఏంటి, వాడిని వాడే కదా రెచ్చిపోయి మా చెల్లిని ఏవేవో మాటలు అంటున్నాడు, మళ్ళీ నిన్ను పంపించాడా ఇక్కడికి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న తిరుపతి మాత్రం లేదు లేదు మా బావ ఎలాంటి నిందలు వేయలేదు ప్రేమ మీద, అలాంటి నిందలు వేశాడని మీరే ఊహించుకొని మా బావ మీదకు వచ్చారు కదరా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న విశ్వక్ మాత్రం మేము నిందలు వినేసి చెయ్యడానికి అక్కడికి రాలేదు, ఎవరెవరో మాటలు వినడానికి మేమేమైనా పిచ్చివాళ్ళలాగా ఉన్నామా, మాకు ఆ విషయం చెప్పింది ఎవరో తెలుసా, అగో వాళ్ళ వియ్యంకురాలే ఆ భాగ్యం గారు చెప్పారు కాబట్టే ప్రేమని వాళ్ళు నిందిస్తున్నారు అని చెప్పారు కాబట్టే మేము అక్కడికి వచ్చాము అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న తిరుపతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న విశ్వక్ మాత్రం అవును ప్రేమని ఇలాగా నిందిస్తున్నారు, ప్రేమని అవమానిస్తున్నారు అని ఆ భాగ్యమే చెప్పింది, అలా మొత్తం తెలుసుకొనే మేము ఆ ఇంటికి వచ్చి ఆ రామరాజు గారిని నిలదీశామే తప్ప లేదంటే వాళ్ళ ఇంటికి వచ్చి మేమెందుకు అలా చేస్తామని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న తిరుపతి అయితే సరే నాకైతే క్లారిటీ వచ్చేసింది కదా అని చెప్పేసి అయితే అనుకుంటూ సరే సరే ఇప్పుడు ఏమీ లేదని మీకు అర్థమైంది కదా, మీరు చా కామ్గా ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న విశ్వకైతే వీడు ఎందుకు వచ్చాడో తెలియదు, ఏం తెలుసుకున్నాడో తెలియదు, ఎందుకు వెళ్ళిపోతున్నాడో అర్థం కావటం లేదు, వీడు ఒక పిచ్చివాడు అని చెప్పేసి అయితే అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న తిరుపతి నర్మదా దగ్గరికి వచ్చి నువ్వు అడిగిన క్వశ్చన్కి నేను ఆన్సర్ కనిపెట్టేశాను తెలుసా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న నర్మదా అయితే ఎవరు చెప్పారు ఆ విషయం ఆ ఇంట్లో ఉన్న వాళ్ళకి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న తిరుపతి అయితే ఇంకెవరు, వల్లి వాళ్ళ అమ్మా నాన్నే చెప్పారంట, అందుకే వాళ్ళకి తెలిసింది, అలా మన ఇంటి మీదకి వచ్చారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న నర్మదా చాలా కోప్పడుతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.